హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe please friends. ఇదిగోండి, ఈరోజు అయితే నేను చాలా వెరైటీస్ చేస్తున్నానండి. అరటికాయ ఫ్రై చే అరటికాయ పొడి కూర చేద్దామనేసి, రా బనానా ఉంటుంది కదా, అది పొడి కూర చేద్దామని ఇటుపక్క కుక్కర్లో పెట్టాను, ఇటుపక్క రైస్ పెట్టాను. ఈ నల్ల కుక్కర్లో రైస్ ఉందండి, ఇటుపక్క అరటికాయ పెట్టానండి. ఒక ఒక అరటికాయ నాలుగు ముక్కలుగా కట్ చేసి, చెక్కు తీసి నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక రెండు వెయిట్లు వస్తే ఉడికిపోతుందండి అది. ఇటుపక్క అయితే పుదీనాకి ప్రిపేర్ చేస్తూ పుదీనా పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి వేస్తున్నానండి పుదీనా పచ్చడికి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇంతకుముందు కూడా చేస్తున్నాను, వ్లాగ్ వ్లాగ్లో పెట్టున్నాను, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మనకు సరిపడినంత పచ్చిమిర్చి అంటే ఆకును పప్పులను పెట్ పట్టి పచ్చిమిర్చి తీసుకోవాలండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి అలాగా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలండి, లేదంటే పైకి ఎగిరి పడతాయి మన పైన. నేనైతే హాఫ్ హాఫ్ కట్ చేసి వేసాను. అందులో హాఫ్ హాఫ్ అంటే ఘాట్లు పెట్టాను మధ్యలోకి, పైకి ఎగరకుండా అలాగే వేగుతాయి. కొంతమందికి అలాగ వేగేటప్పుడు ఆయిల్ వేడెక్కినప్పుడు వేయాలంటే భయమే కదండి. కొంతమందికి ఏంటి అందరికీ భయమే. కాకపోతే ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే ఒక చిన్ని చిట్కాతో మనం నీట్గా పైన ఎగిరి పడకుండా చేసుకోవచ్చండి. ఇదిగోండి, పచ్చిమిర్చి వేగుతూ ఉండంగానే ఇంక వేరే పనులు కూడా ఉంటాయి కదండి. ఇది ఇలాగ పెట్టేసి నేను ఇంకా పప్పులు, చెనక్కాయ పప్పులు తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. ఈరోజు టిఫిన్లోకి దోశ అండి, రాగి జావ చేయట్లేదు మా వారికి. దోశ పిండి పక్కన పెట్టాను. అదిగోండి గరిటె పెట్టి పెట్టున్నాను చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాను కూలింగ్ తగ్గడానికి. ఇదైతే వెయిట్ ఈ ఈ అరటికాయ పెట్టాను కదండి, అది వెయిట్ సరిగా రాదండి, అలాగ ఇలాగ వస్తూ ఉంటుంది, సరిగా రాదు. అది చూపెట్టాలి సేఫ్టీ వాళ్ళు ఏమన్నా మిస్టేక్ అయ్యి ఏమి అని. ఇదిగోండి పచ్చిమిర్చి, ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అది స్కిప్ చేశానండి. అవి వేపేసి పక్కన తీసేసాను. అంటే వీడియో లాంగ్ లెంగ్త్ ఎక్కువ అవుతుందని కొంచెం కట్ చేశానండి. అందులో ధనియాలు కొద్దిగా ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి వేపానండి. ఇదైతే కొ అదే పుదీనా రెండు మూడు సార్లు బాగా కడిగానండి, సాల్ట్ వేసి కడిగాను. బాగా కడిగేసిన తర్వాత ఇలాగ ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో వేపుకోవాలండి. అంటే ఎక్కువ వేగకూడదండి, ఆ గ్రీనరీ మిస్ అవ్వకుండా చూసుకోవాలి మనం. బాగా మాడినట్టుగా అయిపోతే టేస్ట్ ఉండదు, ఏ ఆకుకూరలైనా అంతే కదండి. ఇదిగోండి అల్లం కొద్దిగా వేస్తున్నాను, కచ్చా పచ్చాగా దంచాను, అల్లం వేసానండి. కొంచెం డైజెషన్ కూడా సెట్ అవుతుంది, కూల్గా ఉంది కదా వెదరు.
ఫ్లమ్ చేరకుండా కూడా ఉంటాయి అనేసి అల్లం కొద్దిగా వేసాను. అన్నీ వేపుకొని బాగా చల్లారిన తర్వాత ఎప్పుడైనా పచ్చళ్ళు ఏ పచ్చడైనానండి వేపుకున్నామనుకోండి, అవన్నీ బాగా చల్లారిన తర్వాతనే మనం పచ్చడి మిక్సీకి వేసుకోవాలి. అలాంటప్పుడే టేస్ట్గా ఉంటుందండి. రోట్లో దంచే టేస్ట్కి మిక్సీలో దంచే టే మిక్సీకి వేసే టేస్ట్కి ఇంచుమించుగా మనం రెడీ చేసుకోవచ్చు. ఎలాగంటే జిగురు జిగురుగా రాకుండా ఉండాలి పచ్చళ్ళు, రోట్లో దంచినట్టే ఫ్లేవర్ రావాలి, ఆ టేస్ట్తో అలాగే ఉండాలి అనుకుంటే బాగా చల్లారిన తర్వాత జాగ్రత్తగా వేసుకోవాలండి మిక్సీలో. మరీ ఎక్కువగా రన్ చేసామనుకోండి జార్లో మెటీరియల్ అంటే పచ్చిమిర్చిని వాటిల్ని వస్తువుల్ని పదార్థాలని ఇలా రకరకాలుగా చెప్పచ్చు కదా. ఆ పదార్థాలు ఎక్కువగా క్రష్ అయిపోకుండా ఊరికే అలాగా సింపుల్గా అలా ప్రెస్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఉండాలి. మనకు కావాల్సినంత క్వాంటిటీ మెదిగేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలండి. అవంతా చల్లారబెట్టేసాను. ఇదిగోండి రసం కూడా ప్రిపేర్ చేసేసానండి. రసం మా వాళ్ళు ఒక మూడు రోజుల నుంచి అడుగుతున్నారండి, రసము పెరుగు ఈ కూరలు అవే తినేస్తున్నాము, అందుకని రసం పెట్టాము. ఉప్పు తక్కువగా అంటే ఉప్పు వేసానండి. సింపుల్గా చూపిస్తున్నాను వ్లాగ్, మరీ లెంగ్తీ అయితే చూడట్లేదు కదా చాలామంది అనేసి ఇలా చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. చూస్తున్న వాళ్ళు కొద్దిమంది అయినా లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టారంటే అది ఎంతోమందికి దగ్గరికి ఎంతోమంది దగ్గరికి చేరుతుంది కదా, చూస్తారు కదా అందరూ, అది ఒక చిన్న ఆశ. ఇదిగోండి పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేపుకున్నాను కదా, సాల్ట్ అంటే రాళ్ళు ఉప్పు వేసాను. ప్లేట్లు అన్నీ సర్దుకున్నానండి. శనక్కాయ పప్పులు సరిపడిన శనక్కాయ పప్పులు అంటే ఈ ఆకుకి సరిపడిన పప్పులు, అలాగే చింతపండు బాగా నానబెట్టుకోవాలండి, అందులో క్రష్ అయిపోవాలి. చింతపండు కచ్చాపచ్చికి నానిందనుకోండి, అంటే సరిగా నానలేదనుకోండి, పచ్చళ్ళలో పులుపుదనం సరిపోదు, అలాగే పంటికి తగిలిందంటే అదొక ఇబ్బందిగా అనిపిస్తుంది మనకు. కాబట్టి బాగా నానబెట్టుకోవాలండి ముందే. పచ్చడి ఇంక రెండు గంటల్లో వేస్తామనంగా ముందే నానబెట్టేసుకున్నాం అనుకోండి మెత్తగా నానుతుంది. అందులో పప్పులతో పాటు అది వేసేసామంటే మెత్తగా అయిపోతుందండి. ముందు ధనియాలు, పచ్చిమిర్చి, జీలకర్ర క్రష్ చేసుకోవాలి. దాని తర్వాత పప్పులు వేయాలి. పప్పులు ఒక రెండు రౌండ్లు అయిన తర్వాత చింతపండు వేసి ఒక రౌండ్ తిప్పాలంటే వాటర్ వేసుకోవాలండి. పప్పులు వేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నేనైతే రోట్లో దంచినట్టే చేయగలనండి. అలా దాని తర్వాత ఆకుకూర వేసేసి మెదిపి వేసుకోవడమేనండి. ఆకుకూర కూడా ఎక్కువ మెదపకూడదండి, కొంచెం కచ్చా పచ్చగా ఉండాలి. ఇక్కడైతే చూడండి అరటికాయ చెప్పాను కదా, అరటికాయ ఫ్రైకి పోపు రెడీ చేస్తున్నానండి. ఆవాలు కొద్దిగా, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసానండి. పంటి కింద పచ్చిశనగపప్పు పడుతూ ఉంటే అదొక క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తుంది కదా. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేశానండి.
అది వేసేస్తున్నానండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ బాగా ఇంచుమించుగా ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ వేగితే చాలండి ఫ్రైలకి. మీరు ఆల్రెడీ నాకంటే మంచి చెఫ్లుగా ఉండొచ్చు, కానీ నేను చేసే పద్ధతి చెప్తున్నాను. ఇవంతా బాగా వేగిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలండి, కొద్ది మనకు సరిపడినంత. కాయ కాయ ఉడకబెట్టుకున్నాం కదా, అదంతా మెదుపుకోవాలి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం చిన్న చిన్న పలుకుల్లాగా చేసుకోవాలండి. చూపిస్తానుండండి. అదంతా చూపెడదామంటే అదే మొత్తం తీయాలంటే వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందనేసి నేను క్రష్ చేసి అంటే నలిపి పెట్టాను ఆ పప్పులని, అరటికాయని, అది చూపిస్తాను. ఇదిగోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేస్తున్నాను కదా, చాలకపోతే చా అది మరీ సన్నగా పొడవుగా కట్ చేయలేదు, హాఫ్ హాఫ్గా చేశాను. కారం తక్కువగా ఉంటుందనేసి కొద్దిగా వేసానండి. సరిపడినంత సాల్టు. ఇవంతా కలుపుకునేసి వేగిన తర్వాత అరటికాయ పొడిగా నలుపుకు పెట్టుకొని, అరటికాయ కూడా బాగా చల్లారాలండి. లేదంటే వేడి మీద అలాగ నలిపామనుకోండి అది పేస్ట్ లాగా అయిపోతుంది, బాగోదండి. బాగా చల్లారబెట్టుకోవాలి. ఉడకబెట్టి నీళ్ళు వంపేసుకున్నామంటే ఆ అరటికాయ చల్లారిపోతుంది. దాన్ని పొడి పొడిగా నలుపుకొని ఇందులో వేసుకోవాలండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నిన్న లైవ్లో కూడా అనుకున్నాం కదా, మన చిల్డ్రన్స్ రా బనానా ఫ్రై అని చెప్పారు. మన పిల్లలు కొంతమందికి రా బనానా ఫ్రై అంటే ఎలాగో తెలియట్లేదు. అందుకని ఈరోజు అరటికాయలు అంటే రా బనానాస్ ఉంటే అదొకటి తీసి ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ అయితే మీడియం సైజు రెండు వేసానండి. ఆనియన్స్తో చేయడం అంటే వంటలు మా వాళ్ళకి చాలా ఇష్టము. నేనైతే వితౌట్ ఆనియన్ను వెల్లుల్లి అండి, ఈ రెండు తినను నేను. ఏ కూరలలోనైనా తీసుకోనండి. అదిగోండి ఇలాగ నలుపుకోవాలి. చూపిస్తున్నాను కదా అరటికాయ చెక్కు పై పైన ఒక పొర మాత్రమే తీస్తానండి. కొందరైతే లోపల గుజ్జే తీసుకుంటారు, అలా కాదండి, ఇలా పై పొరే తీసుకోవాలి. అదంతా విటమిన్స్ అంతా పోతుంది కదా, లోపల గుజ్జులో ఏముంటుందండి, ఈ చెక్కుతో పాటు తీసుకోవాలి. పైన పొర ఇంకోసారి తీసేటప్పుడు చూపిస్తానాగండి. ఇదైతే బాగా ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఉర్లగడ్డ పొడి కూర చేస్తాం కదా, అలాగ చేసుకోవాలండి ఈ రాబనాన్ని అంటే పచ్చి అరటికాయని ఇలాగ చేసుకొని అది చల్లారిన తర్వాతనే నలుపుకోవాలి ఇలాగ. దాని తర్వాత ఈ మిక్సీ మీ మిక్చర్ ఉంది కదా, వేపుకున్న మిక్చరు అంటే ఆనియన్స్, పప్పులు, పచ్చిశనగపప్పు అవన్నీ వేసాం కదా, దినుసులన్నీ వేసాం కదా, దాంట్లో ఇది కలిపేసి కొంచెం వేడెక్కేదాకా ఒక రెండు మూడు నిమిషాలు అలా తిప్పామంటే అంతా కలిసిపోతుంది కదా. ఇది ఏ కూరలలో కానీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. సైడ్ కాంబినేషను సైడ్ కూరలలోకి అంటే ఫ్రైలు ఏ కూరకైనా సెట్ అయిపోతుంది ఈ అరటికాయ ఫ్రై.
చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇది మా అమ్మ వంటకం అండి, మా అమ్మ చేసేవాళ్ళు. అది మేము ఇంకా మా అమ్మ సంతానమైన మాకు అందరికీ వచ్చేసింది. ఇంట్లో అందరం ఇష్టంగా తింటామండి చేశారంటే మాత్రము. మా కూడా పుట్టిన వాళ్ళు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అమ్మ చేసి పెడితే. అలాగే నేను నా పిల్లలకి అలవాటు చేసేసాను, వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇది చాలా బాగుంటుంది ఇలా చేస్తే. రకరకాలుగా చేయొచ్చు అరటికాయతో, కానీ ఇదొక పద్ధతిలో చేస్తాను నేను, చాలా బాగుంటుందండి. అందులో పుదీనా పచ్చడి కదా, రసము పుదీనా పచ్చడి, దీని కాంబినేషన్ అదిరిపోతుందండి. ఇలాగ ఒకసారి ఈ కాంబినేషన్తో చేసి చూడండి మీరు, చాలా నచ్చుతుంది అందరికీ కూడా. ఇదైతే ఇంకంతేనండి, ఫ్రై తయారైపోయినట్లే. చాలా బాగా కుదురుతుందండి. అంటే మనం చేయాల్సిన పద్ధతిలో చేసామనుకోండి, త్వరపడకూడదు, హడావిడిగా చేసేసేయాలి అనేసి చేసామంటే ఇలాంటి కూరలు బాగోవండి. కొంచెం అన్నీ చల్లారిన తర్వాత మళ్ళా వేపుకుంటే అది మిక్స్చర్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోవాలి, అప్పుడే సూపర్ టేస్ట్ వస్తుందండి. చూడండి ఎలాగుందో, పొడి పొడిలాడుతుంది కదా కూర. అరటికాయ పొడి కూర అని కూడా అంటామండి దీన్ని. సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి పుదీనా పచ్చడి, దీంట్లో ఆనియన్స్ వెయ్యాలి, ఇంకా వేస్తాను. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.